ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించి కీలక సమాచారం. జీతాలు, పెన్షన్లు చెల్లింపులు. ఉద్యోగులు మరియు పెన్షనర్లకు DECEMBER నెలకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు చెల్లింపు ప్రక్రియపైన కీలక సమాచారం విడుదలైంది. సాధారణంగా ప్రతి నెల ఒకటో తారీఖున జీతాలు, పెన్షన్లు జమ అవుతాయి. అయితే DECEMBER నెలకు ఇది సాధ్యం కాదని రాష్ట్ర ప్రభుత్వం ముందుగానే స్పష్టత ఇచ్చింది. అసలు DECEMBER ఒకటిన జీతాలు, పెన్షన్లు ఎందుకు జమ కావట్లేదు? DECEMBER ఒకటవ తేదీ ఆదివారం రావడంతో బ్యాంకింగ్ కార్యకలాపాలు నిలిచిపోయాయి. ఫలితంగా జీతాలు, పెన్షన్లు DECEMBER ఒకటిన సాధ్యం కాదని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. జీతాలు, పెన్షన్లు మరి ఎప్పుడు జమ అవుతాయి? DECEMBER నెల జీతాలు, పెన్షన్లు రెండో తారీఖు లేదా తర్వాత రోజుల్లో జమ చేయబడతాయని తెలిపారు. ఈ మార్పు గురించి ఉద్యోగులు, పెన్షనర్లకు ముందుగానే సమాచారం అందించడం జరిగింది. ఈ అంశంపైన ప్రజా ఆర్థిక శాఖ ఒక ప్రకటన చేసింది. ప్రతి నెల జీతాలు ఒకటో తారీఖున చెల్లించే ప్రక్రియ ఈసారి ఆదివారం కారణంగా మారుస్తున్నట్లు తెలిపారు. ఇది తాత్కాలిక విరామం మాత్రమే అని, ఉద్యోగులు, పెన్షనర్లు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని స్పష్టత చేశారు. ఈ మార్పు వల్ల ఉద్యోగులు, పెన్షనర్లు ప్రస్తుత నెల ఖర్చులను ఎలా నిర్వహించాలనే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జీతాలు, పెన్షన్లు ఆలస్యం కావడం వల్ల అప్పులు, రుణాలు చెల్లింపులపై ప్రభావం చూపుతాయని అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుతం ఈ అంశంపై మరింత జాగ్రత్త తీసుకోవాలని కొన్ని ఉద్యోగ సంఘాలు విజ్ఞప్తి చేశాయి. సమస్యను అధిగమించేందుకు సూచనలు. బ్యాంకింగ్ వాయిదాలు. బ్యాంకులకు సంబంధించి రుణాలు, ఈఎంఐలు చెల్లింపులు తేదీలను జీతాలు జమ అయిన తర్వాతకు పొడిగించేలా చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం నుంచి ముందస్తు చెల్లింపులు. మున్ముందు ఎలాంటి పరిస్థితులు తలెత్తకుండా జీతాలు ముందుగా జమ చేయడం వంటి వ్యవస్థ తీసుకురావాలి. ఆర్థిక ప్రణాళిక. ఉద్యోగులు, పెన్షనర్లు తాత్కాలిక ఆర్థిక ప్రణాళికలు సిద్ధం చేసుకోవడం ద్వారా ఈ ఇబ్బందులను తగ్గించవచ్చు. DECEMBER ఒకటిన జీతాలు, పెన్షన్లు అందకుండా ఉండటంతో తాత్కాలిక ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. అయితే ఇది తాత్కాలిక పరిష్కారం మాత్రమేనని, ఉద్యోగులు, పెన్షనర్లు ఆందోళన చెందవద్దని ప్రభుత్వం స్పష్టం చేసింది. ప్రభుత్వ ప్రకటనలపై అప్రమత్తంగా ఉండటం, అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేయడం ద్వారా ఈ పరిస్థితిని అధిగమించవచ్చు.